జిల్లాలో భూ సమస్యల పరిష్కారమే ప్రధాన లక్ష్యమని కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి అన్నారు. మంగళవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో విజయనగరం రెవెన్యూ డివిజన్ పరిధిలోని తహసీల్దార్లు, సర్వేర్లు, వీఆర్ఓలు, గ్రామ సర్వేర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, భూ యజమానులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, అత్యంత పారదర్శకంగా, తప్పులు లేని రెవెన్యూ రికార్డులను రూపొందించాలని సూచించారు. రీసర్వే పూర్తయిన భూములకు సంబంధించి రికార్డులను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి, అర్హులైన రైతులందరికీ ఖచ్చితమైన వివరాలతో పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలన్నారు. ఇప్పటికే రీసర్వే పూర్తయిన నాలుగు వందల ఇరవై మూడు గ్రామాల్లో సుమారు రెండు లక్షల మూడు వేల పాస్ పుస్తకాలు పంపిణీ చేయాల్సి ఉందన్నారు. వ్యక్తిగతంగా భూముల వివరాలను పరిశీలించి, సంబంధిత రైతులతో మాట్లాడి ఈకేవైసీ చేయాలన్నారు. ప్రతి నెల రెండు నుంచి తొమ్మిదవ తేదీ వరకు పంపిణీ చేపట్టాలన్నారు. ఈ విధంగా నెలవారీగా లక్ష్యాలను కేటాయిస్తామన్నారు. నెలకు పన్నెండు గ్రామాల్లో ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఖాతాలను పరిశీలించాల్సి ఉందన్నారు. మార్చి, ఏప్రిల్ నెలలకు పద్నాలుగు గ్రామాల చొప్పున ఎంపిక చేసినట్లు చెప్పారు. రెవెన్యూ క్లినిక్లకు పదే పదే అదే వినతులు వస్తున్నాయని, వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఐవీఆర్ఎస్ సర్వేలో ప్రజల నుంచి అసంతృప్తి వ్యక్తమవుతుందని, దీనిపై దృష్టి సారించాలని అన్నారు. జేసీ సేతు మాధవన్ మాట్లాడుతూ, ప్రస్తుతం ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాల్లో కనీసం యాభై శాతం తప్పులు ఉన్నాయన్నారు. ముందుగా డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇచ్చి, తప్పులను సరిదిద్ది ఖచ్చితమైన పాస్ పుస్తకాలు రూపొందించాలని ఆదేశించారు. రెవెన్యూ క్లినిక్లకు నాలుగు వందల అర్జీలు వచ్చాయని చెప్పారు. వీటిని వారం నుంచి పది రోజుల్లోగా పరిష్కరించాలని అన్నారు.